ఎందుకు ఈడీ ఎంటర్ కాలేదు ఇప్పటి వరకు నేను ప్రశ్నించదలుచుకున్నాను. చిన్న చిన్న వాటికి money laundering act, prevention of money laundering act P M L A యాక్ట్ను invoke చేసి ఉరికూరికి వచ్చింది కదా ఎన్ఫోరెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇవాళ ఎందుకు రావడం లేదు అని ఇవాళ ఉదయం పూట సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు విద్యార్థులు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఏం చేస్తున్నది అని సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది. ఇవాళ విద్యార్థులు పోయినరు ఇవాళ సుప్రీంకోర్టుకి, వెకేషన్ బెంచ్ ముందు వచ్చింది. ఇవాళ ఏం చేస్తుంది బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేస్తున్నది? బండి సంజయ్ గారు టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్ లీకేజ్ అయిందని చెప్పి ఆ రోజు ఏది పోయిన సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు బండి సంజయ్ గారు ఓ పత్రికా విలేకరుల సమావేశంలో ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయలు కంపెన్సేషన్ ఇవ్వాలి, కేటీఆర్ని బర్తరఫ్ చేయాలి, హైకోర్టు జడ్జితో విచారించాలని చెప్పినటువంటి బండి సంజయ్ గారు ఇలా లక్షలాది మంది ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతో చెలగాటమాడినటువంటి బీజేపీ ప్రభుత్వము మరి లక్ష లక్ష రూపాయలు ఇస్తారా కంపెన్సేషన్ వీళ్ళకి? నీ మాటల్లో నువ్వే చెప్పినావు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఇలా మంత్రివి ఇప్పిస్తావా లక్ష లక్ష రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి? ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇలా దేశవ్యాప్తంగా క్వశ్చన్ పేపరు వాట్సాప్లలో తిరిగింది, రోజు తవ్వుతుంటే వెళ్తున్నదని. ఇలా ఎవరిని బర్తరఫ్ చేయాలి? జవాబు చెప్పాలి. ఒక రాజకీయ నాయకుడు అనేవాడు నేను మాట్లాడలేదు, ఇవి మీరే మాట్లాడినారు బండి సంజయ్ గారు. ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయలు ఇవ్వాలి, కేటీఆర్ గారిని బర్తరఫ్ చేయాలి, హైకోర్టు జడ్జితో విచారించాలని చెప్పినారు కదా. ఇవాళ మరి నీట్ పరీక్షలో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతో చెలగాటమాడినరే, మరి వాళ్ళకు ఒక్కొక్కరికి ఎంత కంపెన్సేషన్ ఇస్తారు?